ఈరోజు శుభదినం, వసంత పంచమి అయిన మా ముత్తాత సంతాన లక్ష్మి సంతాన వెంకటేశ్వర్లు మా ముత్తాత గుడిలో మేము కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఏకమై కుటుంబ సభ్యులు అందరం స్వామిని దర్శించుకొని కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాను.
అందరం ఏకమే
ఇది హెరిటేజ్ బాలాజీ స్వామి టెంపుల్, ఫతేదర్వాజా, హైదరాబాద్ ఓల్డ్ సిటీలో ఉంది.
హెరిటేజ్
కేవి చిన్నప్ప అనే మా ముత్తాత, ఆయనకి సంతానం కాకపోతే ఆ రోజుల్లో 300 సంవత్సరాల క్రితం పాదయాత్ర చేసి నడుచుకుంటూ వెళ్ళి తిరుపతి తిరుమలకి వెళ్తే ఆయనకి దారిలో మధ్యన నిద్రపోయినప్పుడు కల్లో వచ్చి నీ పేరు మీద నేను విగ్రహం పెడుతున్నాను, తీసుకెళ్ళి హైదరాబాద్లో నన్ను ప్రశ్నించమని చెప్పారు.
తిరుపతి
దాని తర్వాత ఇక్కడికి వచ్చేసి గుడి అక్కడి నుంచి కింద పెట్టకుండా విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ గుడి ఇది చేశారు, కట్టారు. దాని తర్వాత తనకి ఒక సంతానం జరిగింది. కేవి వెంకటేశ్వర్లు వెంకటాచలం అనే అబ్బాయి పుట్టాడు.
వెంకటాచలం
కేవి వెంకటాచలం అనే అబ్బాయి పుట్టాడు సంతానం. దాని తర్వాత అది ఈ గుడి అనేది చిన్నప్ప కాడ నుంచి వెంకటాచలంకి వచ్చింది. దాని తర్వాత వెంకటాచలంకి ఇద్దరు కొడుకులు పుట్టారు.
జన్మించారు.
కేవి శేషాచలం, కె రంగయ్య అని ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకుల తర్వాత కేవి శేషాచలంకి పిల్లలు కాకపోతే ఈ తమ్ముడు కొడుకుని కేవి రంగారావు మా తాతకి ముత్తాతకి నలుగురు కొడుకులు.
కేవీఆర్
ఆ నలుగురు కొడుకుల నుంచి ఒక కొడుకుకి అన్నయ్యకి కొడుకుని పెంచుకోవటానికి ఇచ్చారు. ఆయనే మా పెద్దనాన్న కె వెంకటేశ్వర అడ్వకేట్, ఆయన మా పెద్దనాన్న. దాని తర్వాత రంగయ్యకి ఈ వెంకటేశ్వర్లు అండ్ అంజయ్య, సాంబయ్య, లక్ష్మీనరసయ్య అనే నలుగురు కుమారులు. ఈ వెంకటేశ్వర్లకి తర్వాత మేము అంతా ఉన్నాం నలుగురు. ఈ వెంకటేశ్వర్లకి నలుగురు కుమారులు, K Seshagirirao, K Venkateswararao, KV Manohar, K Krishnarao. KV శేషగిరిరావుకి పిల్లలు పుట్టలేదు. కె వెంకటేశ్వర్లకి ముగ్గురు కొడుకులు, మరి ఆడపిల్లలు. కేవి మనోహర్కి పెళ్లి కాలేదు. కె కృష్ణారావుకి పిల్లలు లేరు. కె అంజయ్యకి ముగ్గురు కుమారులు, K Seshagirirao, K Rangayya, K Neelakantham. సాంబయ్యకి నలుగురు కొడుకులు, K Viswanatham, KSV Ramakrishna, Ailas Shankar, K Ramaswamy. మా కె సాంబయ్య అనే మా నాన్నగారు, ఆయనకి ఇద్దరు అన్నలు, ఒక తమ్ముడు, ఒక చెల్లెలు. ఈ మా నాన్నగారికి మేము నలుగురం కొడుకులు. మా అన్నయ్య విశ్వనాథం, నేను KSV Ramakrishna, alias of Shankar, K Ramaswamy, K Dhanaraju. మా బాబాయ్కి కె లక్ష్మీనరసయ్యకి K Viswanatham, K Lokanatham, K Jagannatham, Jagan. అయితే ఈడికి వచ్చేసరికి మేము ఒకటి కా నుంచి ఇప్పటి వరకు 21 మంది కుటుంబ సభ్యులు. దాని తర్వాత మా ఒక పిల్లలు వచ్చేవరకు 16 మంది. దీంట్లో ఈ 16 మందిలో మా పెద్దనాన్న మనుమడు కె శ్రీనివాసు అనే కె శ్రీనివాసు, నాగరాజు, నరేంద్ర అనే వాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఒక హయ్యర్ ఆఫీసర్ ఉండి ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి ఎండోమెంట్ని యూటిలైజ్ చేసుకొని దీని గుడిని దారి తప్పిస్తున్నారు. ఇది అందరికీ వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది, అందరికీ వర్తిస్తుంది. ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసుకొని తండ్రులని బాబాయిలని కాదని మా ఒక్క కొడుకులు, మా పెద్దనాన్న మన్మళ్ళు మనవరాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ యూటిలైజ్ చేసుకొని ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఒక లెటర్ పొందారు. ఇది మాది మాత్రమే. ఇది ఎక్కడైనా చట్టంలో ఉందా? తాతల ముత్తాతలు నేను
వేరే పేజ్ తిప్పి ఉండు ఉండు ఉండు, అది తీసుకుంటా. పేజ్ తిప్పు, పేజ్ తిప్పు.
కుటుంబం మొత్తం ఇది పెద్దల ఆస్తి అని చెప్పి, మా పెద్దనాన్న మన్మోనికి, మా అన్నయ్య పెద్దనాన్న కొడుకు దగ్గరికి 3 సంవత్సరాలు తిరిగాను. మనం అందరం కలిసి మన ముత్తాతలది ఆస్తి నిల్చుండబెట్టాలి, దీంట్లో అనేకమైన దేవుని విగ్రహాలు ఊరేగింపు తీయడానికి అనేకమైన ఉన్నాయి, ఇవన్నీ మళ్ళీ తీసుకొచ్చి గుళ్ళో పెట్టి మళ్ళీ మనం పూర్వ భయం తీసుకొద్దామని ఇక్కడ అందరినీ కలిసి మనం చేద్దామని 2 ఏళ్ళు తిరిగాను. ఇదిగో అదిగో అని నన్ను సస్పెన్స్లో పెట్టి మమ్మల్ని కాదని ఈ శ్రీనివాసు నా కొడుకు అంటే మా పెద్దనాన్న మన్మడు, మేము బాబాయిలం అందరం ఇంకా సొంత బాబాయ్ ఉన్నాక కూడా సొంత బాబాయిని కూడా కాదని తను ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి ఎండోమెంట్లో తన పేరు రాయించుకున్నాడు. ఇందాక చూపించిన లెటరు అది. దానికి మాకు తెలవకుండా చేసుకున్నాడు. దాని తర్వాత మాకు తెలిసిన తర్వాత మా తాతగారికి 4 కొడుకులు, వెంకటేశ్వరరావు శ్రీనివాస తాత, అంజయ్య, మా నాన్న లక్ష్మీనరసింహ మా బాబాయ్. మేము కుటుంబం, ఆయన ఒక్క కుటుంబం అయితే మిగతా 3 కుటుంబాలు కలిసి అందరం కలిసి మేము మళ్ళీ ఎండోమెంట్కి లెటర్ ఇచ్చాం. మీరు ఇచ్చిన లెటరు 4వ తారీఖు
ఇది
4వ నెలలో 24న మేము ఎండోమెంట్కి ఇచ్చాం. మీరు అతనికి ఇచ్చిన లెటరు తప్పు. ఆయన ఒకడే కాదు, అతను కేవలం ఆయన నాకు కొడుకు, నాకంటే ముందు 4 తాతల జనరేషన్ ఉంది, ఇది అందరికీ వర్తిస్తుంది అని మేము మిగతా వాళ్ళం అందరం మా పెద్దనాన్న మా బాబాయ్ కుటుంబం అందరం కలిసి మేము లెటర్ ఇచ్చాం ఎండోమెంట్ డిపార్ట్మెంట్. ఈ రోజు వరకు కూడా దానికి అనేక సార్లు ఎండోమెంట్ ఆఫీస్కి తిరిగి మా రిప్లైకి మేము ఇచ్చిన లెటర్కి రిప్లై ఇవ్వలేదు. ఎందువలనంటే ఈ శ్రీనివాస్ వాళ్ళ ఫ్యామిలీలో ఒక హయ్యర్ ఆఫీసర్ ఉండి ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేయటం వలన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా బెండ్ అయ్యారు. ఇది నేను సీఎంకి, రేవంత్ రెడ్డికి, కోరుకుంటున్నాను. ఇది న్యాయమైన పద్ధతిలో, ఇది పెద్దల ఆస్తి, పెద్దలది, ఇది మా అందరికీ హక్కు చెందాలి. ఒకటి, ఇది మాకు ఏమి అక్కర్లా, ఆస్తి అక్కర్లా. ఈ గుడిని సాష్టాంగ వెంకటేశ్వర స్వామి ఇచ్చిన విగ్రహం కనుక డెవలప్మెంట్ మనీ కోరాలని మేము ఇచ్చాం, కోరుతున్నాం. అయితే ఈ శ్రీనివాసు ఎప్పుడైతే ఈ ఎండోమెంట్ లెటర్ తీసుకొచ్చినప్పటి నుంచి ఆయన ఏమని అంటున్నాడు, ఇది నాది, కేవలం నాది, నా హెరిటేజ్. హెరిటేజ్ అంటే ఆయనకిచ్చి కోరాలని మేము ఇచ్చాం, కోరుతున్నాం. అయితే ఈ శ్రీనివాసు ఎప్పుడైతే ఈ ఎండోమెంట్ లెటర్ తీసుకొచ్చినప్పటి నుంచి ఆయన ఏమని అంటున్నాడు, ఇది నాది, కేవలం నాది, నా హెరిటేజ్. హెరిటేజ్ అంటే ఆయనకి ఇచ్చినట్టు కాదు, పెద్దల ఆస్తి అనే మీనింగ్. మొన్న అంతకుముందు HMTV Jamuna Pathak గారు వచ్చేసి మనం ఇది అందరం కలిసి ఇక్కడ కమిటీ వేసి మీటింగ్ పెట్టింది, చాలా సంతోషించాం. దాని తర్వాత మొన్న 22 జనవరిన కూడా రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టి అందరం కలిసి డెవలప్మెంట్ చేద్దామని చెప్పటం వలన ఈ రోజు వస్తున్నారు కనుక మేము అందరం కలిసి ఇక్కడికి వచ్చాం. తనకి ఏదో ప్రోగ్రాం వల్ల రాలేకపోయింది. అయితే మేము ఈ శ్రీనివాసు వచ్చినప్పటి నుంచి ఇక్కడ కిరాయిదారులని అందరినీ ఇబ్బంది పెడుతున్నారు. ఏదున్నా కూడా ఎండోమెంట్ దీంట్లోకి వచ్చింది కనుక ఎండోమెంట్ రూల్స్ ప్రకారంగా కిరాయిదారులని వాళ్ళు చేయాలి. ఈయన వచ్చేసి నా తండ్రిది, నా ఆస్తి, నాది, ఇది ఎవరిది కాదు అని చెప్పి అందరినీ భయపెట్టించి ఇక్కడ వేరే లోకల్ మనుషులను కూడా గుళ్ళోకి రాకుండా చేస్తున్నాడు. కేవలం ఇది ఒక ఆర్డరు, ఆయన ఏది చెప్తే అదే జరిగేటట్టు ఇది చేస్తున్నాడు. ఇది దేవుడు అందరి వాడు, ఒక్కరికి కాదు, ఎవరైనా కానీ, బిచ్చగానికే కానీ బిర్లా వాళ్ళకైనా కానీ అందరికీ భగవంతుడు ఒకడే. అదే కాకుండా 21 సంవత్సరాల్లో నుంచి ఇక్కడ నర్సింగ్ అనే అతను మేము వచ్చినా రాకున్నా అతను కిరాయికుండి ఇక్కడ భగవంతుని పూజలు గీజలు చేపించేవాడు. ఇతనికి గిట్టుబాటు అతని వల్ల ఇబ్బంది అయ్యారు. దాని తర్వాత ఏమి చేశాడు, అప్పట్లో తాతలు ఇచ్చారు ఈ నర్సింగ్ అతని షాపు తన సొంతంగా కట్టుకొని గుడికి సేవ చేస్తూ 21 ఏళ్ళ నుంచి ఉన్నాడు. దాని తర్వాత అతనికి అందరూ ఇదివరకు పూజలు అయితే వందల మంది వచ్చేవాళ్ళు. ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్, శనివారం పూట మైకు పెడుతుంటే మైకు పెట్టొద్దు, ఏదైతే ఇది నా సొంత ఆస్తి, నాది, నేను చెప్పినట్టు తిరగాలి అని వాదిస్తున్నాడు. ఇది మీ తాతది కాదు, ఇది ముత్తాత, నేను వచ్చేసి 5వ జనరేషన్, నేను అనేక సార్లు ఆర్గ్యుమెంట్ చేశాను. ఇది మీ తాతది ఆస్తి ఉండే పెద్ద ఇల్లు, ఆ తాత ఆస్తి కూడా మా నాన్నగారు కలిసి మీ తాత ఆస్తిని కట్టారు, అది కూడా కట్టించాడు, కట్టుకున్నారు. అయితే అది మీరు అమ్ముకున్నారు, సంతోషమే, మేము ఎవరం ఏమి ఇబ్బంది పెట్టలా. ఇప్పుడు ఇది గుడి ఆస్తి, దీంట్లో ఎలాంటి స్థలం, ఎలాంటి ఒక్క ఇంచు కానీ ఒక్క రూపాయి కానీ గుడి ఆస్తి తినకూడదు. అయితే మొన్న జమునా పాఠక్ గారు 22 జనవరి నా మీటింగ్లో పెట్టిన ఆ రోజు వచ్చిన రౌండ్ టేబుల్లో అనేక మంది చెప్పడం జరిగింది. మాకు చాలా సంతోషం. ఈ రోజు కూడా అందరు సభ్యులు అందరూ కలుపుకొని జమునా పాఠక్ చెప్పినట్టు ముందుకెళ్తే నాది అనే మాట తీసేసి మన గుడి మన బడి అనే వర్డింగ్కి ముందుకు వస్తే మేము సంతోషంగా డెవలప్మెంట్కి సహకరిస్తాం. కానీ తను ఒప్పుకోవట్లేదు. అయితే మిగతా వాళ్ళని జనాలను కూడా, లోకల్ పర్సన్స్ కూడా ఇందులోకి రావద్దు అంటున్నాడు. ఇప్పుడే ఇందాకే జరిగింది, లోకల్ ఎవరు ఉండకూడదని నేను చెప్పాను. లోకల్ అనేవాళ్ళు గుడికి ఎవరైనా రావచ్చు, గుడికి రావటానికి ఎవరికి అబ్జెక్షన్ లేదు అని చెప్పాను. అందుకని Revanth Reddy minister, endowment minister దీంట్లో ఇంటర్ఫీర్ అయ్యి దీని ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఎండోమెంట్ వాళ్ళకు కూడా ఇక ముందైనా ఎవరు ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేయకుండా ధర్మంగా న్యాయంగా ఎవరు కాదు, దేవుని ముందు అందరూ సమానమే, న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇక ముందు మేమందరం కలిసి ఈ గుడిని అభివృద్ధి చేద్దామని మేము మొత్తం కుటుంబ సభ్యులు ముగ్గురం, మా పెద్దనాన్న మా బాబాయి ముగ్గురం అందరం కలిసి కుటుంబ ఫ్యామిలీ మొత్తం వచ్చాము కనుక ఇది తమ మీడియా ద్వారా నేను ఎండోమెంట్ వారిని కోరుకుంటున్నాను. మరియు రేవంత్ రెడ్డి సీఎం కానీ ఎండోమెంట్ మినిస్టర్ కానీ కూడా కొద్దిగా దీనిపైన వెంకటేశ్వర స్వామి తిరుపతి తర్వాత మన ఫతే దర్వాజా సంతాన లక్ష్మి వెంకటేశ్వర స్వామి మరియు చిలుకూరు బాలాజీ మాత్రమే ఈ హైదరాబాద్ సికింద్రాబాద్లో ఈ ఫేమస్ అయిన గుళ్ళు ఉన్నాయి. అందుకని ప్రత్యేకంగా కోరుకునేది దయచేసి దీంట్లో ఇంటర్ఫీర్ అయ్యి దీన్ని అభివృద్ధిలోకి తీసుకురావాలని కోరుకుంటున్నాను. మా అన్నయ్య గారు, మా బాబాయ్ అన్నయ్య గారు మాట్లాడతారు.